పిలుపు మేరకు మరి ఈ పోస్ట్ ఆవిష్కరణ కార్యక్రమం కూడా మన యువజన విభాగం మనం చేసిన ధర్నా గొప్ప సక్సెస్ఫుల్గా జరిగింది.
కూడా ధర్నా చేసి కలెక్టర్ ఆఫీసులో మెమోరాండం ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించు.
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమాన
మీ అందరికీ తెలుసు, ఈ కూటమి అధికారంలోకి వచ్చి ఒక ఏడాది గడిచింది. ఈ ఏడాది కాలంలో తీసుకుంటే ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. మహిళలకి, యువతకి, రైతుకి, అన్ని వర్గాల వాళ్ళకు కూడా మోసం చేసిన పరిస్థితి మన అందరము చూసాము. ముఖ్యంగా యువతకి 20 లక్షలు ఉద్యోగాలు ఇస్తాము లేదా 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఏడాది గడిచినా కూడా 20 లక్షలంటే ఏడాదికి 4 లక్షలు ఉద్యోగాలు ఇవ్వాలి. 4 లక్షలు కాదు కదా, 4 ఉద్యోగాలు కూడా ఇవ్వని పరిస్థితి మనందరము చూసాం. ఉద్యోగాలు ఇవ్వలేదు సరికదా, ఉన్న ఉద్యోగాలు తీసేసిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక. ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చాక ఇంచుమించు 3 లక్షల పైగా ఉద్యోగాలు తొలగించడం జరిగింది. ఎగ్జాంపుల్ ఏంటంటే వాలంటీర్ ఉద్యోగాలు 2,60,000 వాలంటీర్ ఉద్యోగాలు తొలగించడం జరిగింది. అలాగే మనం చూసాం, లిక్కర్ షాప్స్లో పనిచేసే వాళ్ళు ఒక 15,000 మందికి ఉద్యోగాలు తొలగించడం జరిగింది. అలాగే రేషన్ వెహికల్స్లో పనిచేసే వాళ్ళు ఒక 20,000 మందికి ఉద్యోగాలు తొలగించడం జరిగింది. మరో 50,000 మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా వాళ్ళకి ఉద్యోగాలు తొలగించడం జరిగింది. ఈ విధంగా ఉన్న ఉద్యోగాలు తొలగిస్తూ ఇస్తామన్న ఉద్యోగాలు ఇవ్వని పరిస్థితి మనం చూసాము. దీని మీద యువత అంతా కూడా ఈ రాష్ట్రంలో తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. అలాగే తీసుకుంటే ఫీజు రియంబర్స్మెంట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి క్వార్టర్కి టంచన్గా వేసేవారు, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించేవారు. ఇప్పుడు తీసుకుంటే ఏడాది గడిచినా కూడా వీళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకపోవడం వలన ఫీజులు కట్టలేక ఉన్నత చదువులు చదివే వాళ్ళు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి రాష్ట్రంలో నెలకొని ఉంది. లోకేష్ గారు అంటారు, జనవరి 1కేమో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాను అని చెప్పడం జరిగింది. కానీ క్యాలెండర్స్ మారిపోతున్నాయి కానీ జాబ్ క్యాలెండర్ ఎక్కడా విడుదల చేయని పరిస్థితి. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న యువత మద్దతుతో జగన్మోహన్ రెడ్డి గారు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ఆధ్వర్యంలో ఈ యువత పోరు అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల టైంలో ఎన్నో హామీలు ఇచ్చి ఏ ఒక్కటి అమలు చేయలేదని చెప్పి మహిళల ఆధ్వర్యంలో మొన్ననే అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే మహిళల మీద జరుగుతున్న దారుణాలని అరికట్టలేకపోతున్నారు అని చెప్పేసి అంబేద్కర్ గారికి అంబేద్కర్ రాజ్యాంగం అమలు అవ్వాలి ఈ రాష్ట్రంలో, అలా కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది, కాబట్టి వీళ్ళకి జ్ఞానోదయం చేసి అంబేద్కర్ రాజ్యాంగం అమలయ్యేట్టుగా చేయమని చెప్పి అంబేద్కర్ గారికి విన్నవించుకోవడం జరిగింది. ఎంతో ఊహించిన దానికంటే ఎక్కువ మంది మహిళలు పాల్గొని ఆ ప్రోగ్రాం విజయవంతం చేయడం జరిగింది. అలాగే ఈ యువత పోరు కూడా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని యువత మద్దతుతో భారీగా ఈ మీటింగ్లో పాల్గొని కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తూ మీరందరూ కూడా పాల్గొని ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ.
స్ట్రాంగ్ కార్యక్రమం ఇది. జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి. మరి జిల్లా స్థాయిలోని మన చందు గారి భుజాల మీద ఉంది. ఆ రోజు చందు గారు ప్రూవ్ చేసుకోవాలి. ఈరోజు మ్యాసివ్ సపోర్ట్ ఉందన్నమాట ప్రజల నుండి, ముఖ్యంగా మ్యాసివ్ సపోర్ట్ ఉంది, ఉత్సాహంగా వస్తామన్నారన్నమాట. ఆ రోజు 23వ తారీఖు మరి చందు గారి నాయకత్వంలో, కేకే రాజు గారి నాయకత్వంలో 100% సక్సెస్ అవుతుందని చెప్పి మీ అందరికీ కూడా నేనేమో మాట ఇస్తా ఉన్నాను అన్నమాట. మా దక్షిణ నియోజకవర్గం నుండి పూర్తిగా మీకేమో సహాయ సహకారం అందిస్తాము. మాది ప్రోగ్రామ్ అని బాధ్యతగా మేము తీసుకుంటామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాము. ఏదైనా సరే మీరు తెలియజేయండి, ఫలానాది కావాలని అంటే అది మీకు అందించే బాధ్యత కూడా మాది అని చెప్పి దక్షిణ నియోజకవర్గం తరఫున మీకు హామీ ఇస్తా ఉన్నాను. మరి అందరు చెప్పిన విషయాలే ఇవన్నీ కూడానా. 1,80,00,000 మంది ఈరోజు ఏమో 18 సంవత్సరాలు దాటి 59 సంవత్సరాల వరకు మహిళలు ఉన్నారు. ఒక్కొక్కరికి 1500 ఇస్తాం అంటున్నాడు అంటే ఎంత ఇవ్వాలి నెలకి? 15,000 అంటే ఎంతమ్మా? 1500 అంటే నెలకి 18,000 ఇచ్చే చంద్రబాబు నాయుడు అనుకుందాం ఒకసారి. 1,80,00,000. ఇది మనం చెప్పింది కాదు, ఇది ఓటర్స్ లిస్ట్లో ఉంది. మహిళలు అలానే మొన్ననే ఈనాడు పత్రిక కూడా ఒకటి వేసిందన్నమాట, 1,56,00,000 మంది నిరుద్యోగి అవుతుందని. అంటే వాళ్ళకి 3,000 రూపాయలు చొప్పున సంవత్సరం నెల నెల ఇవ్వాలి, అంటే అది 36,000. 2014 గెలిచిన తర్వాత నిరుద్యోగ భృతి అని అన్నారు. లాస్ట్లో ఫ్యాగ్ అండ్ 2019 ఏమో 1 మంత్ ఏమో పెట్టి దాన్ని మమ అనిపించేసి క్లోజ్ చేస్తారన్నమాట. అందుకే ఆ రోజేమో 151 సీట్లతో బంపర్ మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారన్నమాట. That is Jaganmohan Reddy గారు. ఈరోజు 1 ఇయర్ అయ్యింది చంద్రబాబు నాయుడు పరిపాలన. కానీ ఎంత యాంటీ ఎన్కంబరెన్సీ డెవలప్ అయిందంటే పల్నాడు కార్యక్రమం ఒకటే ఉదాహరణ అన్నమాట. ఇది ఎప్పుడో 5వ సంవత్సరాల్లో జరుగుతాయి అన్నమాట. అంటే 4 సంవత్సరాల పరిపాలన అయిపోయిన తర్వాత ఏ పార్టీదైనా సరే, ఏ గవర్నమెంట్ అయినా సరే 5వ సంవత్సరంలోని బరి తెగించి మరి ప్రజలు ముందుకు వచ్చేస్తారన్నమాట. ఇంకా నువ్వే అంటే మాకు నువ్వు ఉంటే ఏంటి, లేదే ఏంటి, నువ్వు ఎంత సీఎం అయితే ఏంటి బొక్క అని చెప్పేసి వచ్చేస్తారు. ఓకే, మరి అలాంటి కార్యక్రమం ఏమో పల్నాడులో జరిగిందన్నమాట. ఇదే ఏబిఎన్ ఛానల్ వారేమో జగన్మోహన్ రెడ్డి గారికి 80 కిలోమీటర్లు 9 గంటలు వెళ్తారా అంటే అతనే డైరెక్ట్గా మనకి అంటే ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద పాలు పోస్తా ఉన్నారు. అంటే 80 కిలోమీటర్లు 9 అవర్స్ 9 అవర్స్ పట్టిందంటే ఆ జన ప్రభంజనం ఎలాంటిది. అతను చూడడానికి వచ్చే అడుగడుగున అడుగడుగున ఓకే సదిగా చెప్తున్నాడు, మ్యాథ్స్ సపోర్ట్ ఉందన్నమాట ప్రజల నుండి. వారికి జస్ట్ ఓన్లీ ఏంటంటే ఇగ్నైట్ చేయాలి, యువతని ఇగ్నైట్ చేయాలి. ఆ ఇగ్నైట్ చేసే నాయకుడే మన స్వతహాగా అతని జీన్స్లో ఉండే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే, మరి ఏరి కోరి చందు గారిని తీసుకుని వచ్చారు కాబట్టి మరి చందు గారి నాయకత్వంలో కూడా ఈరోజు అంతే ప్రభంజనం ఇక్కడ కూడా సృష్టించాలని చెప్పేసి కోరుకుంటూ 2027 అవ్వచ్చు, 2029 అవ్వచ్చు, ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఇంకొక 20 సంవత్సరాలు అతనే ముఖ్యమంత్రిగా ఉంటారన్నమాట. వీళ్ళు ఎన్ని ఫీట్లు చేసినా కానీ, తల కిందలు పెట్టి యోగా ఆసనాలు చేసినా కానీ ఓకే, మోడీని అయితే నమ్ముతారే కానీ పవన్ కళ్యాణ్ నమ్మరు, చంద్రబాబు నాయుడు అసలే నమ్మరు అన్నమాట. యోగా ఆసనం వేసి మోడీ కాలు కూడా లాగేసే నాయకుడు ఇతను ఏదో ఒక రోజు మళ్ళీని. సో అలాంటి నాయకుడిని మోడీ నమ్మరు, అమిత్ షా నమ్మరు. కానీ ఈరోజు కౌగిలించుకుంటున్నారంటే కొన్ని అవసరాలు బట్టి అంతేనే, పొలిటికల్ స్ట్రాటజీస్ ఉంటాయి కొన్ని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే నేను చెప్తా ఉన్నారు, ఏదైతే మన షర్మిలా గారు అంటున్నారో గుండెల్లో ఉంది ప్రేమ. ఎందుకంటే is a man of word Jaganmohan Reddy garu, man of word. ఒకటే మాట, ఒకటే బాణం, రామబాణం లాంటి అతని జగన్మోహన్ రెడ్డి గారు అన్నమాట. అలాంటి నాయకుడు ఈరోజు మరి 2029లో ఏదైతే శ్రీకృష్ణుడు మహాభారతంలోనేమో ఒకవైపు పాండవులు, ఒకవైపు కౌరవులు, ఏనుగులు గుర్రాలు దూకుంటున్నాయంట. నువ్వా నేనా, నువ్వా నేనా అని చెప్పేసి ఆ దూతుంటే ఆ మట్టి అంతా కూడా ఏంటంటే చీకటి కమ్మేసిందంట ఆ ప్రాంతం అంతా. ఆ చీకటిలోంచి ఏమో శ్రీకృష్ణునేమో ఒక వెలుగులాగేమో ముందుకు వచ్చాడంట. దాంట్లో నుంచి అర్జునుడు కనిపించాడు అన్నమాట. అంటే ఆ శ్రీకృష్ణ అవతారం లాగా మళ్ళీ 2029లో మన జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు ఈ దుమ్మి ధూళి కప్పుకున్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలోనే. అటువంటి మహానాయకుడు ఈరోజు మనకి కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను చెప్పినాను, is a man of word. మాట ఇచ్చారంటే మాట నిలబెట్టుకుంటారు. ఆ రకమైన మన మేనిఫెస్టోలు దించుతారు, చేస్తారు. చంద్రబాబు నాయుడు అంటే is a failure, is అబద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక నమ్మకం. జై జగన్.
కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు మొన్న జగన్మోహన్ రెడ్డి గారి వెన్నుపోటు దినం ద్వారా ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా వెన్నుపోటు పొడిచింది అని ప్రజలందరికీ కూడా తెలియజేయాలి, ప్రజల్ని చైతన్యపరచాలి. తద్వారా ఈ ప్రభుత్వాన్ని మేల్కొల్పి, ప్రభుత్వం మెడలు వంచి ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో మనం 5వ తారీఖున వెన్నుపోటు దినోత్సవాన్ని చేపట్టడం జరిగింది. ఆ వెన్నుపోటు దినోత్సవం వల్ల ఈరోజు ఒక గౌరవప్రదమైన ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మొన్న తల్లికి వందనం అనే పథకాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఏదో అరకొరగా 100కి 100% నాయకు చేయకపోయినా ఓ 70% 60% పేద విద్యార్థుల విద్యానికి మేలు జరిగిందంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన పోరాటం వల్ల మాత్రమే ఈరోజు ఆ పథకాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు అమలు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మేనిఫెస్టోలోని అంశాలని అమలు చేసి ప్రజలకు మరింత మేలు చేయాలి, ప్రజలకు మేలు చేసే క్రమంలో ప్రజల్ని చైతన్యపరిచే క్రమంలో మనం ఈ ప్రతి సూపర్ 6 మీద, సూపర్ 7 మీద, 143 హామీల మీద కూడా ప్రతి హామీ మీద కూడా పోరాటం చేస్తే మాత్రమే ఈ ప్రభుత్వం దిగి వచ్చి ప్రజలకు మేలు జరుగుతుంది. ప్రజలు చేసే మేలు జరిగే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చేపట్టాలనే ఉద్దేశంతో గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపు 23వ తారీఖున యువత పోరు పేరుతో ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి కానీ, వసతి దీవెనకి సంబంధించి కానీ, విద్యా దీవెనకి సంబంధించి కానీ, అదేవిధంగా నిరుద్యోగ యువతి యువకులకు ఇస్తానన్న నిరుద్యోగ భృతి గురించి కానీ ఇందాక పెద్దలందరూ చెప్పినట్టు వీటన్నిటినీ కూడా అమలు చేయాలి. ఆ ఎజెండాతో యువత పోరు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసి తద్వారా ఈ కూటమి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి కనువిప్పు కలిగే విధంగా ప్రజల్లో ఏ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు, ప్రజలు ఏ విధంగా ఆగ్రహావేశాలతో ఈ ప్రభుత్వం పైన ఉన్నారని ఈ ప్రభుత్వాన్ని దడదడలాడించే విధంగా యువత పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఇక్కడికి వచ్చిన పెద్దలందరినీ కూడా ఆ రోజు పార్టిసిపేట్ చేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ముఖ్యంగా ఇందాక పెద్దలందరూ చెప్పినట్టు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కాలు బయట పెడితే మనం కదిలించక్కర్లేకుండానే కథలు వస్తూ ఉన్నారు. ఎక్కడ మనం చూసాం, మనం ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు ఈరోజు ఎవరిని కూడా అంత పెద్ద ఎత్తున మన కార్యక్రమాలకి స్పందన వస్తుంది. మన అందరికీ కూడా యువత పోరు అనే కార్యక్రమం ఏంటి, ఆ కార్యక్రమం యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది జిల్లా స్థాయి నుంచి వార్డు స్థాయి వరకు, బూత్ స్థాయి వరకు కూడా ఈ 2-3 డేస్ ప్రచారంలో తీసుకెళ్లి పెద్ద ఎత్తున కింద లెవెల్లో ముఖ్యంగా ప్రతి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ప్రజల్లో చర్చ జరగాలి. చర్చ జరిగే విధంగా ఈ కార్యక్రమాన్ని వార్డు లెవెల్ వరకు తీసుకెళ్లి 23న 10 గంటల కల్లా జిల్లా పరిషత్ జంక్షన్కి చేరుకుని అక్కడి నుంచి మనం ఇంతకు ముందు కూడా ఏ విధంగా అయితే చేసామో అదేవిధంగా మనం ర్యాలీ కింద వెళ్ళి కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించి తద్వారా నిరుద్యోగ యువతీ యువకులకి అదేవిధంగా విద్యార్థులకు అందరూ కూడా న్యాయం చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తూ అందరూ.